అందులో వాలఖిల్యులు అని మహర్షులు, వాళ్ళు నిరంతర ఉపవాసం చేస్తూ ఉంటారు. ఉపవాసము అనేటటువంటి మాటకు అర్థం శరీరాన్ని మాత్రమే శుష్కింప చేసుకోవడం కాదు, ఇంద్రియములను భగవత్పరం చెయ్యడం. అలా భగవత్పరం చెయ్యడానికి వీలుగా కేవలము శరీరము నిలబడడానికి కావలసినటువంటి ఆహారాన్ని మాత్రమే ఇస్తారు. ఎందుచేత అంటే కంటికి కడుపుకి చాలా దగ్గర సంబంధం. కడుపు నిండిపోయిందనుకోండి, కనురెప్ప పడిపోతుంది, మనసు నిలబడదు. రజోగుణ తమోగుణ భూయిష్టం కాకుండా ఉండాలి అంటే, సత్వగుణంలో మనసు నిలబడాలి అంటే సాత్వికమైన, న్యాయార్జితమైన, పరిమితమైన ఆహారాన్ని ఎంతవరకు అవసరమో అంతవరకు శరీరానికి ఇస్తారు. అలా ఉపవాసముల చేత వాలఖిల్యుల యొక్క శరీరములు శుష్కించిపోయి వాళ్ళు చిట్ట చివరికి ఏ స్థితిని పొందారంటే సూర్యకిరణములను ఆహారంగా స్వీకరిస్తారు. అలా ఉంటుందా అని అనుమానం రావచ్చు. సూర్యకిరణములు ఆహారమును సమకూర్చడమే కాదు, ఆహారమునకు నిలవ ఉండగలిగినటువంటి శక్తిని కూడా ఇస్తాయి.